నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి రవి, శుక్ర, బుధ గ్రహాల మార్పు జరుగుతుంది. మరి ఈ మార్పు ఎంతకాలం వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది? ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి ఈ ఫిబ్రవరి నెల 2024 సంవత్సరంలో ప్రధానంగా మూడు గ్రహాలు మారుతున్నాయి. ఈ ఒకటి శుక్రుడు ఫిబ్రవరి 12 నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత రవి ఫిబ్రవరి 13 నుంచి కుంభరాశిలోకి మారుస్తున్నాడు. అలాగే బుధుడు ఫిబ్రవరి 20 నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్ చేంజ్ అయ్యేటటువంటి, మిగతా ప్లానెట్స్ అన్నీ యథాతథంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలు ఎంతవరకు పనిచేస్తాయంటే, ఇప్పుడు రవిగ్రహం ఉందనుకోండి, ఆయన ఒక నెల ఈ ప్రభావం ఉంటుంది. అండ్ బుధుడు ఉన్నాడు అనుకో, ఒక 21 డేస్. ఇట్లా ఈ యొక్క మార్పులు అనేటటువంటివి ఉంటాయి, లిమిటెడ్ పీరియడ్. కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూసుకోవాలి. అబోవ్ యావరేజ్గా మంచిగా చేసేవి కొన్ని ప్లానెట్స్కి, కొన్ని జొడాక్ సైన్స్, కొన్ని రాసులకి జరిగితే కొన్ని రాసుల వారికి మధ్య రకంగా ఉంటుంది. మరి మిగతా కొన్ని రాసుల వారికి బిలో యావరేజ్గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు కొంతమందికి మధ్యస్థంగా, కొంతమందికి ఇలా ఉంటుంది అనేసి అన్నారు. మరి ఏ ఏ రాశులకు మధ్యస్థంగా ఉంటుంది ఒకసారి తెలియచేయండి.
మధ్యస్థంగా ఉన్నటువంటి రాసులు వృశ్చిక, కుంభ, మీన, మేష రాసుల వారికి యావరేజ్గా మధ్యస్థంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క టాప్ లెవెల్లో అబౌవ్ యావరేజ్గా ఉండేటటువంటి వృషభ, మిథున, తుల, కన్య రాశుల వారికి మంచి మేలు జరుగుతాయి వీటి వల్ల, ఈ మార్పుల వల్ల. ఇక టోటల్గా బ్యాడ్ చేసేటటువంటి ఏమిటంటే కర్కాటక, సింహ, ధనుస్సు అండ్ మకర రాశుల వారికి ఇవి జరుగుతాయి అన్నమాట.
గురువుగారు, మరి ధనస్సు రాశి వారి పైన ఈ గ్రహాల మార్పు ప్రభావం ఎంతవరకు పడే అవకాశం ఉంది అని అంటారు?
ఫిబ్రవరి నెలలో రవి, బుధ, శుక్రులు 2024 సంవత్సరంలో మార్పులు అనేటటువంటివి జరుగుతున్నాయి, పరివర్తన. సో ఈ మూడు ప్లానెట్లు కుంభరాశిలోకి, మకర రాశుల్లోకి మారడం వలన అనేక రకమైనటువంటి మార్పులు ఈ యొక్క ధనుసు రాశి వారికి తీసుకొస్తాయి. ప్రధానంగా ఈ యొక్క శుక్రుడు ఫిబ్రవరి 12, 2024 నుంచి ధనస్థానంలోకి రావడం వలన వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మంచి రాణింపు వస్తుంది.
ఈ ప్రైవేటు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి జీతాలు పెరగడం అనేటటువంటివి జరుగుతాయి. ధన ఆదాయంలో మంచి పెంపుదల అనేటటువంటిది కనబడుతుంది. అలాగే వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. అత్తగారులతో, భార్యలతో, స్త్రీలతో వీళ్ళకి అన్యోన్యమైనటువంటి రిలేషన్స్ అనేటటువంటి మెయింటైన్ చేయగలుగుతారు. ఇక మనకి ఈ యొక్క రవి, బుధ, శుక్రులు మూడో ఇంట్లో ఉండడం వలన మనకి గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తవడం జరుగుతుంది. అంటే స్లోగా అయ్యేటటువంటి పనులు కాస్త ఇంతకు ముందు కంటే ఫాస్ట్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి వ్యాపారాలు ఛాలెంజ్ కింద అనిపిస్తాయి వీళ్ళకి. ఉద్యోగస్తులకు రొటీన్గా ఉంటుంది, వ్యాపారస్తులు ఛాలెంజ్ని ఎదుర్కొని వీళ్ళు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. ఇక నాలుగో ఇంట్లో ఉన్నటువంటి రాహువు ఏం చేస్తాడంటే విపరీతమైనటువంటి మెంటల్ టెన్షన్స్ని వీళ్ళకి అనవసరమైన గొడవలకు వెళ్ళడం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి కలగజేస్తాడు. గురుని యొక్క పంచమ స్థితిని బట్టి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఆ తర్వాత ఈ యొక్క కేతువు రాజ్యస్థితిని ఆక్రమించున్నాడు కాబట్టి సడన్గా వృత్తిలో వీళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. అలాగే సడన్ మార్పులు కాబట్టి అటు మంచిగా చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ మంచి వాళ్ళతో కనుక స్నేహం చేస్తే ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి, ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది. ఈ కేతువుని మనం ఎస్టిమేట్ వేయలేము కాబట్టి చెడ్డ వాళ్ళతో తిరిగినప్పుడు చెడ్డ ఫలితాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇమీడియట్ మనం సస్పెండ్ అవ్వడం, చెడ్డ వాళ్ళతో తిరిగి వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు పాటిస్తూ మనం డబ్బుల్ని మిస్యూజ్ చేసినప్పుడు ప్రభుత్వ డబ్బుని ఖచ్చితంగా వీళ్ళు జైలుకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యలో మంచి రాణింపు అనేటటువంటిది కనబడుతుంది. బంగారం షాపులు, బిల్డర్లు, ఆ తర్వాత ఈ స్వీట్ షాపులు ఇలాంటివన్నీ నడిపేటటువంటి వాళ్ళకి మంచిగా లాభాలు తీస్తారు. ఇకపోతే ఇనుము సంబంధమైనటువంటి చిన్న వెల్డింగ్ షాపు దగ్గర నుంచి టాటా స్టీల్స్ ఇండస్ట్రీస్ లాంటి ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ స్థాయి వరకు జరిగేటటువంటి వాళ్ళ స్థితిగతులపైన ఈ యొక్క ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడం జరుగుతుంది. కాబట్టి అంటే లోన్లు తీర్చలేకపోతారు, బట్ బిజినెస్ అనేటటువంటిది మంచిగా జరుగుతాయి. ఇనప బిజినెస్లు, ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు, తర్వాత ఈ కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితి పెద్ద బాగుండదు. వాళ్ళు కొత్తగా లోన్లు తీసుకోవాలి అనుకునేటటువంటి వాళ్ళు లోన్లు తీసుకోవాలి.
కాబట్టి ఈ లాభాలు అనేటటువంటి మళ్ళీ మేము తీరుస్తామా ఈ లోన్లు అంటే ఇప్పుడిప్పుడే తీర్చేటటువంటి పరిస్థితి ఉండదు. అనవసరమైనటువంటి కుటుంబంలో జరిగేటటువంటి ఫంక్షన్స్కి వీటికి వెళ్ళి ఎక్కువ డబ్బు ఖర్చు చేసుకొని ఇతరులకి హెల్ప్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళు వెళ్ళి ప్రమాదంలో ఇరుక్కునేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనవసరమైనటువంటి మెంటల్ టెన్షన్స్ ఇవన్నీ కూడా. అలాగే రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు పెద్ద బిజినెస్లు అనేటటువంటి ఇవ్వలేరు. అండ్ వాళ్ళు మంచి పంటలు పండించినప్పటికీ కూడా సరైనటువంటి రేట్ని వీళ్ళు అందుకోలేకపోతారు. అంటే కమిషన్ ఏజెంట్స్ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు, బ్రోకర్సు వీళ్ళు బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల వీళ్ళు కూరగాయలు, కమర్షియల్ క్రాప్స్, ఫ్రూట్స్ బిజినెస్లు చేసుకుంటే కొంచెం ఎక్కువ లాభాలు వీళ్ళు ఆర్జించడానికి అవకాశాలు ఉంటాయి. ఇక చేపల రొయ్యల చెరువులు, ఆ తర్వాత ఈ యొక్క బిజినెస్లు బాగుంటాయి. పౌల్ట్రీస్, హ్యాచరీస్, కోడిగుడ్లు, కోళ్ళ ఫారాలు, మేక ఫారాలు ఇలాంటివన్నీ కూడా మంచి లాభాలను వీళ్ళు తీస్తారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా ధనాన్ని బాగా సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. కరెంట్ పని చేసేటటువంటి వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, రెవెన్యూ, ఆ తర్వాత ఈ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆర్థిక పరంగా ఎంతో ముందంజ వేయడానికి అవకాశాలు ఉన్నాయి. అనేకమైనటువంటి వనరుల ద్వారా వీళ్ళకి జీతభత్యాలు పెరగడం కానీ, అదనపు లాభాలు రావడం కానీ అనేకమైనటువంటి మార్గాల ద్వారా ఇటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, ఆనరబుల్ జడ్జెస్ వీళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా ఇందులో ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ప్యానల్లో ఇంకా ప్రమోషన్స్కి ముందుకు వెళ్తారు. అలాగే లూప్ లైన్లో ఉన్నటువంటి పోస్టుల్లోకి పంపబడినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు మెయిన్లీ మెయిన్ స్ట్రీమ్లోకి రావడానికి అవకాశాలు ఉంటాయమ్మా.
మరి విద్యార్థులకు ఎలా ఉందంటారు?
విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు వీళ్ళు. కాబట్టి విద్యార్థులు మంచి మార్కులతో పాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఫారెన్ వెళ్ళి వీళ్ళు కోరుకున్నటువంటి చోట్ల వీళ్ళకి విశ్వవిద్యాలయాల్లో వీళ్ళకి సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. వివాహం కానటువంటి వాళ్ళకి మాత్రం కొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి సందర్భాలు ఉంటాయి.
మరి మహిళలకు ఎలా ఉండబోతుంది అంటారు?
మహిళల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి వివాహాలు మహిళల్లో మళ్ళీ అవుతాయి వీళ్ళకి. కాబట్టి వివాహాలు కాకుండా ఉద్యోగాలు రావాలని ఎదురు చూస్తున్నటువంటి మహిళలు ఉంటారు. అటువంటి మహిళలకి మహిళా రిజర్వేషన్ వల్ల, ఇతరత్ర ఫ్యాక్టర్స్ వల్ల వీళ్ళకి ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. నెంబర్ 1.
నెంబర్ 2, ఈ యొక్క మహిళలు మా ఫ్యామిలీ మెంబర్స్ గుర్తించట్లేదండి, మా భర్త ఆడపడుచులు వీళ్ళు అని అనుకుని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గుర్తించడం జరుగుతుంది. అలాగే ఫ్యామిలీ సపోర్ట్ అనేటటువంటిది కూడా సంపూర్ణంగా వీళ్ళకి కలగడానికి అవకాశాలు ఉన్నాయి. రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్తో పాటు మాకు వేరే చోటకెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నాం కదండి, మరి అవన్నీ ఎలాగండి అనుకునేటటువంటి వాళ్ళకి మీకు అనుకూలమైనటువంటి ప్లేసుల్లోకే మీరు ట్రాన్స్ఫర్ అవడం అనేటటువంటి జరుగుతాయి.
మరి ఈ ధనుస్సు రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే,
ధనుసు రాశి వారికి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలో పావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయాలి. ఎప్పుడు అది ఈ యొక్క శనివారం ఉదయం 8 గంటలకి. అలాగే ఈ యొక్క కనక దుర్గమ్మ తల్లి వారి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన శనివారం నాడు చేసుకోవాలి సాయంత్రం 6 గంటలకి, ప్రదోష సమయంలో, ఆవులు ఇంటికి వచ్చే సమయంలో. ఈ విధంగా చేసుకుంటే రాహుగ్రహం పాసిఫై అవుతుంది, శాంతింపబడి మీకు శుభమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. రాజకీయ నాయకులు కూడా మంచి ఎదిగేటటువంటి అవకాశాలని ఇస్తుంది ఇలా చేసుకోవడం ద్వారా.
అలాగే గురువు గారు, ధనుస్సు రాశి వారి పైన ఈ గ్రహాల మార్పు ప్రభావం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.